Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటి అంటే కరెంట్ అఫైర్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ఇవి మనకి సెంట్రల్ ఎగ్జామ్స్ కానీ లేదా స్టేట్ ఎగ్జామ్స్ కానీ దేనికైనా సరే ఉపయోగపడతాయి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి. అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన యాప్ కనుక మీరు ఇప్పటిదాకా డౌన్లోడ్ చేసుకోకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే ఎంసీక్యూ వీడియోలు వచ్చేసి మనకి యూట్యూబ్లో వస్తాయి. మీకు థియరిటికల్ క్లాసెస్ కనుక కావాలని అనుకుంటే మీరు మన ఓకే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు అన్ని రకాల థియరిటికల్ క్లాసెస్ ఉంటాయన్నమాట. అలాగే APPSC గ్రూప్ టూ కండక్ట్ చేస్తున్నటువంటి టెస్ట్ సిరీస్ కూడా మీకు అందుబాటులో ఉందండి. పదిహేను గ్రాండ్ టెస్ట్లు and special focus on current affairs అనమాట. ఓకే, మరి కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. మరి క్వశ్చన్ చూసినట్లయితే బ్రిక్స్ కూటమిలో చేరబోతున్నటువంటి ఆరు దేశాలలో లేనిది ఏది? బ్రిక్స్ అంటే ఫస్ట్ మీ అందరికీ తెలుసు కదా. బ్రిక్స్ అంటే ఏంటి? Brazil, Russia, India, China, South Africa అనమాట. ఇది ఒక కూటమి యాక్చువల్లీ మనకి ఏషియన్ కూటమి లేదంటే జీ ట్వంటీ, జీ ఎయిట్ అంటే జీ సెవెన్. ఇప్పుడు ఇవి ఎలా ఉన్నాయో బ్రిక్స్ అనేది కూడా ఒక కూటమి అండి. మరి బ్రిక్స్ కూటమిలో త్వరలో అనమాట ఒక ఆరు దేశాలు చేరబోతున్నాయి. ప్రస్తుతానికి ఐదు ఉన్నాయి, మొత్తం లెవెన్ అవుతాయి అనమాట. యాక్చువల్లీ అందులో లేని దేశం ఏంటో ఒకసారి చూద్దాం. Argentina, Egypt, Ethiopia, Iran and Iraq అండి. సో ఆన్సర్ వచ్చేసి మనకి ఇరాక్ అనమాట. ఓకేనండి, ఇరాక్ కాదు, మిగతా నాలుగు దేశాలు. మొత్తం ఏంటి అసలు ఆరు దేశాలు చేరబోతున్నాయి ఒకసారి చూద్దామండి. ప్రస్తుతానికైతే మనకి okay India, China, Russia, okay South Africa ఉన్నాయని చెప్పుకున్నాం మనం, బ్రెజిల్. అయితే మరి కొత్తగా వస్తున్నటువంటి ఆరు దేశాలు ఏంటంటే ఒకటి అర్జెంటీనా, రెండోది ఈజిప్టు, తర్వాత ఇథియోపియా, తర్వాత ఇరాన్, నెక్స్ట్ వచ్చేసి Saudi Arabia, next United okay Arab Emirates అనమాట. మొత్తం ఈ ఆరు దేశాలు కూడా చేరబోతున్నాయండి. దీన్ని మనకి బ్రిక్స్ దేశాల అధినేతలు అనమాట మనకి స్వయంగా ప్రకటించడం జరిగింది. ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి కూడా అమల్లోకి వస్తాయన్నమాట. మరి నెక్స్ట్ ఓకే ఎక్కడ కండక్ట్ చేయబోతున్నారు? ఎందుకంటే రీసెంట్గా మనకి సౌత్ ఆఫ్రికాలో కండక్ట్ చేశారు. అంటే ఈ ఏదైతే మనకి రెండు వేల ఇరవై మూడు బ్రిక్స్ సమిట్ ఉందో అది మనకి సౌత్ ఆఫ్రికాలో కండక్ట్ చేశారండి. మరి నెక్స్ట్ బ్రిక్స్ సమిట్ ఎక్కడ జరుగుతుందంటే మనకి బ్రెజిల్లో జరుగుతుందన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే రైట్, నెక్స్ట్ ఉండే భారతదేశంలో తొలి యూపీఐ ఏటీఎం అనేది ఎక్కడ ఏర్పాటు చేశారు? యూపీఐ అంటే తెలుసు కదా మనకి, యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అనమాట. మనం రెగ్యులర్గా వాడుతుంటాం ఫోన్పే, గూగుల్ పే, అందులో మనకి యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ ఉంటుందన్నమాట. ఎక్కడైనా సరే మొబైల్ షాప్స్కి గట్రా మనం వెళ్తే ఏమవుతుందంటే okay just scanner okay scan చేసిన వెంటనే మనం మనీ అనేది పే చేసేవచ్చు. అలాగే యూపీఐ లైట్ కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. అంటే మనకి ఇంటర్నెట్ లేకపోయినా, అంటే పిన్ అనేది లేకపోయినా సరే ఆ రెండు వేల రెండు వేల రూపాయల వరకు కూడా మనం ఓకే ట్రాన్సాక్షన్స్ చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది యూపీఐ లైట్ ద్వారా అనమాట. ఇలాంటి చాలా ఇన్నోవేషన్స్ తీసుకొస్తారనమాట. మరి ఫస్ట్ టైం అనమాట ఏటీఎం అంటే మనీ విత్డ్రా చేసుకోవచ్చు అనమాట ఈ యూపీఐ ఇంటర్ఫేస్ ద్వారా. మరి ఎక్కడ స్టార్ట్ చేశారో చూద్దాం. ఢిల్లీ, బెంగళూరు, ముంబై, కలకత్తా అంటే ఆన్సర్ వచ్చేసి ముంబై అనమాట. ముంబైలో దీన్ని ప్రారంభించారండి. దీని ప్రకారం ఏంటంటే మనం ఏటీఎంకి వెళ్ళిన తర్వాత క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ కానీ, అంటే ప్లాస్టిక్ కరెన్సీ అంటారు దాన్ని, యాక్చువల్లీ ప్లాస్టిక్ కరెన్సీ అంటారు ఏది క్రెడిట్ కార్డ్ డెబిట్ కార్డుని. ప్లాస్టిక్ కరెన్సీ అనేది లేకుండా డైరెక్ట్గా మనం యూపీఐ ద్వారా అనమాట కోడ్ స్కాన్ చేయడం కానీ లేదంటే ఇంకేదైనా ఆపరేటివ్ సిస్టమ్ ఉంటుంది అక్కడ, దాని ప్రకారం మనం మనీ అనేది విత్డ్రా చేసుకోవచ్చు మన పిన్ను నెక్స్ట్ యూపీఐ పిన్ ఇవ్వడం ద్వారా. మరి ఎవరు దీన్ని ప్రారంభించారంటే జపాన్కి చెందినటువంటి హిటాచీ పేమెంట్ సర్వీసెస్ అండి. దేశంలో తొలి యూపీఐ ఏటీఎంను ప్రవేశపెట్టింది. Okay, Hitachi money spot A T M పేరు, దీని పేరు ఏంటంటే హిటాచీ మనీ స్పాట్ ఏటీఎం అనమాట. మరి ఎప్పుడు స్టార్ట్ అయిందంటే సెప్టెంబర్ ఐదున ముంబైలో జరిగినటువంటి గ్లోబల్ ఫ్లినిక్ ఓకే క్వెస్ట్లో మనకి దీన్ని ఆవిష్కరించారు రెండు వేల ఇరవై మూడులో. మరి దీనికి సపోర్ట్ ఎవరు చేస్తారంటే National Payments Corporation of India ఎన్పిసిఐతో కలిపి దీన్ని రూపొందించారండి. ఇది ఎక్కడ ఉందంటే మనకి ముంబైలో స్టార్ట్ చేశారనమాట, ముంబైలో. ఓకే, ముంబై అనగానే మనకి ఏం గుర్తొస్తుంది? ఓకే, సెబీ అక్కడే ఉంది, Securities and Exchange Board of India. అలాగే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తనకి హెడ్ క్వార్టర్స్ అక్కడే ఉంది, నాబార్డ్ హెడ్ క్వార్టర్స్ అక్కడే ఉంది. అందుకని దీన్ని మనం ఫైనాన్షియల్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి అంటాము. అలాగే దీన్ని గేట్ వే ఆఫ్ ఇండియా అని కూడా పిలుస్తారు. యాక్చువల్లీ మనకి గేట్ వే ఆఫ్ ఇండియా తెలుసు కదా, ముంబైలో ఉంది. అలాగే next gateway of South India అయితే వచ్చేసి మనకి చెన్నై అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ కంటెంట్ అంతా కూడా. నెక్స్ట్ చూద్దామండి. Right, Telangana senior B J P leader Indrasena Reddy ఏ రాష్ట్రానికి గవర్నర్గా నియమితులయ్యారు? రీసెంట్గా మనకి ఓకే బీజేపీ ఓకేనండి పార్టీకి చెందినటువంటి సీనియర్ లీడర్ ఇంద్రసేనారెడ్డి గారు అనమాట ఒక రాష్ట్రానికి గవర్నర్గా నియమితులయ్యారండి. ఇప్పటికే మనకు తెలిసిన బండారు దత్తాత్రేయ గారు వచ్చేసి ఓకే గవర్నర్గా ఉన్నారు. మరి అలాగే తీసుకుంటే నాగాల్యాండ్, హిమాచల్ ప్రదేశ్, హర్యానా అండ్ త్రిపుర అండి. ఆన్సర్ వచ్చేసి మనకి త్రిపుర అనమాట. సో త్రిపుర రాష్ట్రానికి అనమాట గవర్నర్గా అయ్యారు. చూడండి, senior B J P leader and former. మరి ఈయన ఎక్కడి నుంచి అంటే మనకి మలక్పేట నుంచి మూడు సార్లు గెలిచారండి. సో మలక్పేట అనేది మనకు తెలిసిన ఎక్కడంటే హైదరాబాద్లో ఒక ప్రాంతం అనమాట. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఈయన గత పది సంవత్సరాల నుంచి కూడాను ఓకే పాలిటిక్స్లో యాక్టివ్గా లేరు అనమాట. కానీ బీజేపీ ఏంటంటే ఒక సీనియర్ లీడర్కి ఇవ్వాల్సినటువంటి రెస్పెక్ట్ ఇస్తూ అతను అనమాట త్రిపుర రాష్ట్రానికి అనమాట గవర్నర్గా ఎంపిక చేయడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడమ్మా, గాంధీ అంతర్జాతీయ బహుమతి విజేతను నిర్ణయించే కమిటీలో ఇటీవల సభ్యునిగా ఎంపికైంది ఎవరంట? చూడండి, మనకి గాంధీ ఇంటర్నేషనల్ పీస్ ప్రైజ్ ఉంటుందన్నమాట. ఓకే, భారతదేశంలో ఓకేనండి మనకి నైన్టీన్ హండ్రెడ్ నైంటీ ఫైవ్లో మనకి గాంధీ పీస్ ప్రైజ్ని మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. అయితే గాంధీ పీస్ ప్రైజ్ని నిర్ణయించేటటువంటి కమిటీ అనమాట. ఓకే, ఎవరు మనకి Prime Minister of India, Lok Sabha opposition leader, chief justice ఉంటారండి. ప్లస్ ఒక ఇద్దరు మెంబర్స్ ఉంటారనమాట. మరి ఆ ఇద్దరు మెంబర్స్లో ఒక పర్సన్ అనమాట రీసెంట్గా ఎంపిక అయ్యారనమాట. మరి అతను ఎవరు? ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి, యశ్వంత్ సిన్హా అండ్ వెంకయ్య నాయుడు అండి. ఆన్సర్ వచ్చేసి మనకి వెంకయ్య నాయుడు గారు అనమాట. సో వెంకయ్య నాయుడు గారు తెలిసిన మనకి ఓకే ఫార్మర్ ఓకే మనకి vice president of India, at the same time ఏంటంటే మనకి పార్లమెంటరీ అఫైర్స్ మినిస్టర్గా చేశారు. అలాగే అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్గా చేయడం జరిగింది. ఇదివరకు బీజేపీ జాతీయ అధ్యక్షుడు కూడా పనిచేశారనమాట వెంకయ్య నాయుడు గారు. సో మరి అలాగే ఈయన అనమాట గాంధీ పీస్ ప్రైజ్ని ఓకే సెలెక్ట్ చేసేటటువంటి పర్సన్ ఓకే ఎవరినైతే సెలెక్ట్ చేస్తారంటే అవార్డుకి కొన్నిసార్లు సంస్థలను ఎంపిక చేస్తారు, కొన్నిసార్లు పర్సన్స్ని ఎంపిక చేస్తారనమాట. మరి చూడండి, the jury of the Gandhi Peace Prize consists of the Prime Minister of India, the Chief Justice of India and the leader of ఓకేనండి single largest party opposition in Lok Sabha. అంటే ఎవరికైతే అత్యధిక స్థానాలు ఉంటాయో అపోజిషన్లో వాళ్ళని తీసుకుంటారు అనమాట లోక్సభలోని. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఒక ఇద్దరు మెంబర్స్ ఉంటారండి. అందులో మనకి వెంకయ్య నాయుడు గారు అనమాట మెంబర్గా తీసుకున్నారు. చాలా చాలా ఇంపార్టెంట్. అవార్డు అనేది అనౌన్స్ చేసిన తర్వాత మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ చూడండి, which union ministry has mandated Aadhaar authentication of jail visitors.
సో ఎవరైతే జైల్ని విజిట్ చేస్తారంటే జైల్లో ఉన్నటువంటి ఖైదీలను విజిట్ చేయడం కోసం వస్తారు కదండి విజిటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆధార్ అథెంటికేషన్ కంపల్సరీగా ఉండాలి. ఓకేనండి, వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ అనేది డీటెయిల్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అంటే మనకేంటి ఐరిస్ చెక్ చేస్తారు, లేదంటే ఫింగర్ ప్రింట్స్ చెక్ చేస్తారనమాట, నెంబర్ చెక్ చేస్తారు, ఇవన్నీ కూడా అడ్రస్ చెక్ చేస్తారు. సో ఈ అథెంటికేషన్ కంపల్సరీగా ఉండాలని చెప్పేసి కొత్తగా రూల్ తీసుకొచ్చిందండి. మరి ఈ రూల్ తీసుకొచ్చినటువంటి మినిస్ట్రీ డిపార్ట్మెంట్ ఏంటి? Ministry of defence, ministry of home affairs, ministry of external affairs, ministry of finance. Answer వచ్చేసి మనకి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ అండి. అంటే హోమ్ మంత్రిత్వ శాఖ అనమాట. వాస్తవానికి తీసుకుంటే భారతదేశంలో లా అండ్ ఆర్డర్ స్టేట్ లెవెల్లో లా అండ్ ఆర్డర్ తీసుకున్నా, సెంట్రల్ లెవెల్లో లా అండ్ ఆర్డర్ తీసుకున్నా మనకి హోమ్ మినిస్ట్రీ ఆధ్వర్యంలో ఉంటుందన్నమాట. మరి అటువంటి హోమ్ మినిస్ట్రీ ఏం చేస్తుందంటే ఎవరైతే జైల్స్ని విజిట్ చేస్తారో రాష్ట్రాల్లో అవ్వచ్చు లేదా సెంట్రల్ లెవెల్లో అవ్వచ్చు, అంటే రాష్ట్ర జైల్లో అవ్వచ్చు కానీ కేంద్ర కారాగారాలు కానీ ఎక్కడైనా సరే విజిట్ చేసినా సరే ఆధార్ అథెంటికేషన్ అనేది మస్ట్ అండ్ should ఉండాలని చెప్పేసి ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసిందంటే చూడండి, recently the minister of home affairs issued a notification permitting prison authorities nationwide to voluntarily conduct Aadhaar authentication for all the visitors okay of inmates to verify their backgrounds. అంటే వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ని వెరిఫై చేయడం కోసం ఆధార్ అథెంటికేషన్ తప్పనిసరి చేశారనమాట. The ministry issued a notification to verify the ఓకేనండి antecedents of the visitors of the ఓకేనండి ప్రెజెంట్ ఇన్మేట్స్. రైట్, నెక్స్ట్ అండి, which international organisation conducts Milex twenty three military exercises. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మిలిటరీ ఎక్సర్సైజెస్ అనేవి మనకి రీసెంట్ డేస్లో ఎగ్జామినేషన్స్లో అడుగుతున్నారండి. మరి ఈ మిలెక్స్ ట్వంటీ త్రీ అనేది ఎవరు కండక్ట్ చేస్తారంట? BIMSTEC, G twenty, E U and G seven అని అడిగారండి. మరి ఇది తెలుసు కదా, బిమ్స్టెక్ అంటే Bay of Bengal initiative multi ఓకేనండి లేటరల్ కార్పొరేషన్కి సంబంధించింది. జీ ట్వంటీ అంటే రీసెంట్గా మనకు జరిగింది. ఓకే, మరి చాలామంది ఏంటంటే ఇక్కడ టిక్ చేస్తుంటే ఇది ఆన్సర్ అనుకుంటారు students, very sorry for that. చూడండి ఇక్కడ జీ సెవెన్ అని అన్నారు, ఈయూ అండి, యూరోపియన్ యూనియన్ అనమాట మనకి ఇది కండక్ట్ చేస్తుంది అనమాట. మిలెక్స్ అనేది మనకి యూరోపియన్ యూనియన్ కండక్ట్ చేసింది. చూడండి, the European Union is holding its first live military exercise in Spain from October sixteen to twenty two. అంటే లైవ్ అనమాట ఇది యాక్చువల్లీ. ఓకే, ప్రత్యక్షంగా చూడొచ్చు అనమాట ఈ ఎక్సర్సైజ్ని. ఓకే, అందరూ the exercises are called live exercises అండి and are parts of the Milex twenty three military drills. Okay, the exercises are taking place at the Rota naval base near the southern city of Cadiz. So వాస్తవానికి తీసుకుంటే మనకి దీన్ని యూరోపియన్ యూనియన్ వాళ్ళు స్పెయిన్లో కండక్ట్ చేస్తారనమాట మిలిటరీ ఎక్సర్సైజెస్ని. అంటే ఏం లేదు, మిలిటరీ ఎక్సర్సైజెస్ ఏంటండి అంటే ఓకే యూరోపియన్ యూనియన్కి సంబంధించినటువంటి డిఫెన్స్ స్ట్రెంగ్త్ అనేది తెలియజేస్తుంది. వాస్తవానికి ఎక్కడ ఎక్సర్సైజ్ చేసినా సరే అంతే, అంటే ఆర్మీకి సంబంధించి కొన్ని అవుతాయి, నేవీకి సంబంధించి కొన్ని అవుతాయి, ఎయిర్ ఫోర్స్కి సంబంధించి కొన్ని అవుతుంటాయి అనమాట. ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీగా మనకి ఎగ్జామ్స్లో కూడా అడుగుతుంటాడు, మనం వీటిని రెగ్యులర్గా ఫాలో అప్ చేస్తూ ఉండాలన్నమాట. అయితే చాలామందికి కరెంట్ అఫైర్స్ని ఎలా ప్రిపేర్ అవ్వాలనేది ఒక డౌట్ ఉంటుంది. ఎందుకంటే ఇన్ఫాక్ట్ తీసుకుంటే ఇప్పుడు గ్రూప్ వన్ ఎగ్జామ్ అలాగే గ్రూప్ టూ రెండు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లోని. థర్టీ మార్క్స్కి థర్టీ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది, అంటే థర్టీ మార్క్స్ ప్రిఫరెన్స్ ఉంది గ్రూప్ వన్లో కానీ గ్రూప్ టూలో కానీ. దీన్ని ఎలా మనం చదువుకోవాలి, అసలు ఏ టాపిక్స్ చదువుకోవాలి అనేది ఒక డౌట్ ఉంటుంది. దానికి సంబంధించి ఒక టూ త్రీ డేస్లో నేను how to prepare current affairs అనేది ఒక వీడియో నేను చేస్తానండి. సో దాన్ని బట్టి మీ తలకి అప్రోచ్ మీరు మార్చుకోవచ్చు. ఒకవేళ నచ్చితే మనం చెప్పినటువంటి టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా మార్చుకోవచ్చు. అలాగే మీకు ఇరవై తారీఖు దాటిన తర్వాత After twenty eighth group two ఎగ్జామ్స్కి కానీ మిగతా ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ సబ్జెక్ట్స్ చదవాలి, నెక్స్ట్ ఏ బుక్స్ రెఫర్ చేయాలి, ఓకే టెస్ట్ సిరీస్లు ఎలా రాసుకోవాలి, ప్రాక్టీస్ ఎలా చేసుకోవాలి, నోట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, టైంను మనం ఎలా వినియోగించుకోవాలి, ఇవన్నీ కూడా నేను మీకు డీటెయిల్ వీడియోస్ అన్నీ చేసి పెడతానండి. After twenty eighth every video comes అనమాట. ఎందుకంటే ట్వంటీ ఎయిత్ టైంకి ఓకే కొన్ని కోర్సెస్ కూడా మీకు అందుబాటులో వస్తున్నాయి, దానికి సంబంధించిన వీడియో రికార్డింగ్స్ అవుతున్నాయి కాబట్టి సో ట్వంటీ ఎయిత్ వరకు మీకు ఓకే రెగ్యులర్గా మీకు యూట్యూబ్ వీడియోలు అప్లోడ్ చేస్తుంటాను. ట్వంటీ ఎయిత్ తర్వాత మీకు ఇంకా ఎక్కువ అందుబాటులో ఉండడానికి ట్రై చేస్తాను. Thank you very much all of you and wish all the best. మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, అందులో మీకు మంచి మంచి కోర్సెస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఇప్పటివరకు ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.